Priya please, Priya please. ఎలాగో పెళ్లి చేసుకుంటాం కదా.
కదా, అప్పుడు చేసుకుందాం. చైతి
ప్లీజ్ డార్లింగ్, అర్థం చేసుకో.
నిన్ను నమ్మి నీతో ఉన్నాను, కానీ ఇలాంటి వాటి కోసం కాదు.
లవర్సే కదా, తప్పేముంది?
నీకు తప్పు కాకపోవచ్చు, కానీ పెళ్లికి ముందు సెక్స్ నాకు తప్పే.
అది మన ఫీలింగ్ కదా. ఒకేసారి please Priya, please please.
Shekhar వద్దు ప్లీజ్.
Priya please Priya.
నిన్ను నమ్మి నీ దగ్గర ఉండలేను. బాయ్.
Priya please Priya, Priya Priya.
రాత్రంతా నిద్రలేదే, నువ్వు పడుకొనిస్తేగా.
అబ్బో, ఈ మాట వాళ్ళతో చెప్పకు, ఏదో అనుకుంటారు.
నీకన్నా ఆ దెయ్యమే మేలు.
ఒరే నా బిత్తిరి సత్తిగా, ఇక్కడి నుంచి వెళ్ళేలోపు నువ్వన్నా ఏదో ఒకటి చేయాలి, లేకపోతే నేనన్నా ఏదో ఒకటి చేయాలి. ఇదే నా చివరి కోరిక.
ఇదే నీ చివరి కోరికన్నట్టు ఏంటా కంగారు?
అవునా చమక్ చంద్ర, వెనకటి నీలాంటోడే ఫస్ట్ నైట్ రోజు పాలలో షుగర్ తగ్గిందని చెప్పి ఏడ్చాడంట. సర్లే రా వెళ్దాం బయటికి.
బయటిగా మీ అన్న
రా రా.
అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావుగా, చెప్పి చావు.
పద.
చిలుక గోరెంక తోటకెళ్ళాయే, చిలుక గోరెంక తోటకెళ్ళాయే. చుమాదే బేబీ చుమాదే, హే చుమాదే బేబీ చుమాదే.
ఏమైందిరా?
శేఖర్, శేఖర్, రాజా, రండ్రా బయటికి, రండ్రా.
రాజ్,
ఏంట్రా ఏమైంది? ఏమైందిరా?
శేఖర్,
అసలేమైంది?
ఏ ఆపండి, చెప్పాను ఆడవండి, ఏడ్చాను చెప్పండి, ఏమైంది?
మీకు చెప్పానా నేను ఇంట్లో దెయ్యం ఉందని? ఎవరైనా విన్నారా?
అసలేం జరిగింది?
అక్కడ శేఖర్ది బాడీ ఉందిరా.
అసలు శేఖర్కి ఏమైంది? అక్కడ బయట శవమై పడున్నాడు.